అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రథసప్తమి విశిష్టత, ప్రాముఖ్యత, ఈరోజు ఏమి చేయాలి అని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువుల పండుగలకు, పర్వదినాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. లోకానికి వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడి పుట్టినరోజు మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున సూర్య భగవానుడు జన్మించాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి నాలుగవ తేదీన వచ్చింది. రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాలు తెలుసుకుందాము. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు రథసప్తమి. అలాంటి సమయంలో చేయాల్సిన కొన్ని పనులు చేయటం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందటమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందూ సంప్రదాయం ప్రకారం బ్రహ్మముహూర్తం సమయంలో స్నానం చేయడము, సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల పాపాలు తొలగిపోయి తీవ్రమైన అనారోగ్యాలు తొలగిపోతాయని నమ్ముతారు. రథసప్తమి రోజున సూర్య భగవానుడిని స్మరించుకుంటారు. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్య భగవానుడు ప్రత్యక్షమై తన బంగారు రథాన్ని అధిరోహించాడని నమ్ముతారు. సూర్యుడు అన్ని జీవులకు ప్రాణప్రదాత. సూర్యుడు ఒక సంవత్సరంలో ప్రతి పన్నెండు రాశుల గుండా పూర్తి ప్రయాణాన్ని పూర్తి చేస్తాడు. పూర్వకాలంలో చాలామంది ఉదయం సూర్యదేవుడిని పూజిస్తారు. స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారాలు చేస్తారు. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి పూజలు నిర్వహిస్తే తప్పకుండా ఆరోగ్యం సిద్ధించడంతో పాటు ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారని పండితులు అంటున్నారు. రథసప్తమి నాడు సూర్య స్నానాలు చేయాలి. అంటే సమీపంలోని నది లేదా సముద్రంలో స్నానం చేసి సూర్య భగవానుని పూజించాలి. భక్తితో సూర్యుడిని పూజించడం వల్ల జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. సూర్యుని భక్తితో ఒక నియమం ప్రకారం పూజించాలి. అప్పుడే అప్పుడే చేసిన పూజకి ఫలితం ఉంటుంది. రథసప్తమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా నది లేదా సముద్ర స్నానం చేయాలి. లేదంటే ఇంట్లోనే స్నానం ఆచరించాలి. పసుపు రంగు దుస్తులను ధరించి సూర్యదేవునిని పూజించాలి. ముందుగా రాగితో అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత సూర్యదేవుని ఆరాధించి సూర్యమంత్రం, సూర్య చాలీసా పఠించాలి. ఆ తర్వాత సూర్యదేవునికి హారతి ఇవ్వాలి. ఇలా పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. సంతోషం, శ్రేయస్సు, మంచి ఆరోగ్యం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. రథసప్తమి రోజున సూర్యదేవునిని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయి. అలాగే శారీరక, మానసిక బాధల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. రథసప్తమి రోజు చేసే స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది.
దానం ఏడు జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలను తొలగింపజేస్తుందట. ఇందుకోసం ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు తీసుకోవాలి. వాటిని శిరస్సుపై ఉంచి తలంటు స్నానం చేయాలని చెప్తారు. ఇక్కడ జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు తీసుకోవడానికి గల కారణం ఏమిటంటే అవి సూర్యుడికి ఇష్టమైనవి. ఈ విధమైన ప్రత్యేక స్నానం ఏడు రకాలైన పాపాలను తొలగిస్తుందంట. సూర్యుడి ఆరాధన. రథసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడిని ఆరాధించాలి. ఇందుకోసం వీలైతే మన ఇంటి ఆవరణంలో చిక్కుడు ఆకులు, చిక్కుడు పూలు, చిక్కుడు కాయలు వీటిని కలిపి ఒక మండపంలాగా పెట్టాలి. ఆ మండపం దగ్గర సూర్యుడి ఫోటో ఉంచాలి. ఇవన్నీ కుదరకపోతే పూజ గదిలో ఒక తమలపాకు తీసుకొని దానిపై తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు గీయండి. దానిని సూర్యుడిగా
సూర్యుడిగా భావించాలి. మీ దగ్గర సూర్యభగవానుడి ఫోటో ఉంటే పెట్టండి. అక్కడ గోధుమలతో తయారు చేసిన పదార్థం నైవేద్యంగా పెట్టాలి. వీలైతే ఆవు పాలతో పాయసం చేస్తే మంచిది. పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత కుటుంబ సభ్యులు ప్రసాదం స్వీకరించాలి. సూర్య భగవానుడికి ప్రీతికరమైన రథసప్తమి రోజున ఎవరికైనా ఒకరికి గొడుగు, చెప్పులు దానం ఇవ్వడం వల్ల జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. సూర్యుడి సంపూర్ణ అనుగ్రహం లభించి అదృష్టం బాగా కలిసి వస్తుందని పేర్కొంటారు. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్తారని చెప్తారు. నదిలో దీపం విడిచిపెట్టాలి.
రథసప్తమి రోజున సూర్యాష్టకం చదివినా విన్నా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎర్రటి వస్త్రంలో గోధుమలను కట్టి దానం చేసిన అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. సూర్య భగవానుడి జన్మదినమైన రథసప్తమి రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలి.
Thank you for watching. Please subscribe my channel.